హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome our channel 9 News. జై గణేశ, జై బోలో ఖైరతాబాద్ గణేష్కి జై. ఖైరతాబాద్ గణేష్ శోభాయాత్రకు ఇక 6 గంటలు మాత్రమే టైం ఉంది. మార్నింగ్ 6 గంటలకు శోభాయాత్ర అయితే ప్రారంభమవుతుంది. మధ్యాహ్నం 2 గంటలకు నిమజ్జన కార్యక్రమం ముగుస్తుంది. 11 రోజుల పాటు పూజలు అందుకున్న గణనాథుడు రేపు నిమజ్జనానికి ప్రయాణమవుతాడు. దీనికి సంబంధించి పనులైతే ప్రారంభమయ్యాయి. నిన్ననే విజయవాడ నుంచి టస్కర్ కూడా వచ్చింది. టస్కర్ పనులు కూడా కంప్లీట్ అయిపోయినాయి, డెకరేషన్ కూడా. ఇక స్వామివారికి సంబంధించి మొత్తం షెడ్యూల్ అంతా అయితే రిమూవింగ్ చేశారు. పైన వేసిన డెకరేషను అంతా. ప్రజెంట్గా అయితే కట్టెలు తీసేస్తున్నారు, కట్ చేస్తున్నారు. ఒకసారి చూడండి, నైటు దర్శనం ఆఫ్ చేసినారు, ఎవరిని పోనీయట్లేదు దగ్గరికి. ఎందుకంటే ఆ కట్టెలు కట్ చేస్తున్నప్పుడు అవి మీద పడితే ఏదైనా ప్రమాదం జరుగుతుందని పోలీసులు అయితే స్ట్రిక్ట్గా రూల్స్ అమలు చేస్తున్నారు. ఒకసారి గణేష్ని చూడండి, బోసిపోయినట్టు కనిపిస్తున్నాడు. 11 రోజుల పాటు ఘనంగా పూజలు అందుకున్న గణనాథుడు ఈరోజు మనకు బోసిపోయినట్టు కనిపిస్తున్నాడు. సో పనులైతే చకచక జరిగిపోతున్నాయి. భక్తుల కోసం ఏర్పాటు చేసిన బారికేడ్లన్నీ కూడా మొత్తం తొలగిస్తున్నారు చూడండి. భక్తులను అయితే ఎవరిని రానియట్లేదు. మొత్తం బారికేడ్లన్నీ ఏర్పాటు చేసి ఒక్కరిని కూడా లోపలికి రానివ్వట్లేదు భక్తులను. దర్శనం కూడా స్టాప్ చేసినారు. ఇదిగో చూడండి, మొత్తం ఈ బారికేడ్లు ఇవి ఉంటాయి కదా, మొత్తం క్యూ లైన్లకు సంబంధించి అవన్నీ కూడా వాళ్ళు ఇప్పుకొని పోతున్నారు. రెంట్కు తెచ్చినటివి అవన్నీ క్యూ లైన్ల గేట్లకు సంబంధించి మొత్తం వాకిళ్ళు అవి అన్నీ తీసుకొని పోతున్నారు చూడండి. మొత్తం అన్నీ డీసీఎంకి వేసుకొని పోతున్నారు ఆ రాడ్లు అన్నీ కూడా. 12 గంటలకైతే కలశం అది పూజ ప్రారంభమవుతుంది. ఉదయం 6 గంటలకు శోభాయాత్ర అయితే ఘనంగా ప్రారంభమవుతుంది. నైట్ 12 తర్వాత క్రేన్ వస్తుంది స్వామివారిని లిఫ్ట్ చేసి వెహికల్ మీద పెట్టేదానికి. ఎందుకంటే ఇప్పుడు పనులు జరుగుతున్నాయి కాబట్టి ఇప్పుడే రాదు, నైట్ అవుతుంది. సో చూడండి, కొంతమంది అయితే భక్తులు ఉన్నారు, ఆ లోకల్ వాళ్ళు. ఒకసారి చూడండి మొత్తం ఎలా కట్ చేస్తున్నారో. కట్టెలను కట్ చేసి తాడుతో లాగుతున్నారు ఇరిగిపోయేటట్టు చూడండి. చూస్తుంటే ఖైరతాబాద్ గణేశుడు బోసిపోయినట్టు కనిపిస్తున్నాడు. సో ఈ సంవత్సరం వచ్చేసి శ్రీ విశ్వశాంతి మహా గణపతి రూపంలో అయితే మనకు దర్శనమిచ్చాడు స్వామివారు. ఇప్పటి వరకు అయితే భక్తులు దాదాపు 30-40 లక్షల మంది దాకా స్వామివారిని అయితే దర్శించుకున్నారు.
ఖైరతాబాద్ గణనాథుడికి వీడ్కోలు పలికే సమయం ఆసన్నమైంది. 11 రోజుల పాటు పూజలు అందుకున్న గణనాథుడు ఇక నిమజ్జనానికి తరలి వెళ్ళనున్నాడు. ఇక 6 గంటలు మాత్రమే మిగిలి ఉంది. బై బై గణేష అంటూ ఈ సంవత్సరానికి వీడ్కోలు పలికేందుకు స్వామివారు అయితే రెడీ అవుతున్నారు. దీనికి సంబంధించిన పనులు అయితే ఆల్రెడీ సగం కంప్లీట్ అయిపోయినాయి. ఇక కట్టెలు అయితే కట్ చేస్తున్నారు. మొత్తం షెడ్యూలను అయితే తొలగిస్తున్నారు. స్వామివారి షెడ్ అయితే ఎప్పుడో తొలగించారు. ఇక గజ్జలమ్మ అమ్మవారు, వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి సంబంధించి షెడ్డు పనులు అయితే జరుగుతున్నాయి. మొత్తం రిమూవింగ్ చేస్తున్నారు. ఈ ఇయర్ వచ్చేసి 69 అడుగుల భారీ గణనాథుడు. ఇప్పటి వరకు 71 సంవత్సరాలు అయితే పూర్తి చేసుకున్నాడు గణనాథుడు. భక్తులతో కలకలలాడిన ఖైరతాబాద్ గణేశుడి ప్రాంగణం అంతా ఇప్పుడైతే బోసిపోయింది. ఈ సంవత్సరం ఖైరతాబాద్ గణనాథుడు వీడ్కోలు చెప్పేందుకు రెడీ అవుతున్నాడు.
ఎక్కడ తిరుగుతున్నారు మీరు? వాళ్ళకైతే ఎక్కడ తిరుగుతున్నారు మీరు? సుమన్, ఆర్ఎస్ఐ సుమన్, అట్టగండి. ఎందుకు ఎలా చేస్తున్నారు? ఎవరు ఎలా చేయకండి.